Hi hello welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం Union Bank of India net banking సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ లేదా లాగిన్ పాస్వర్డ్ని మర్చిపోయినా లేదా మనకు మర్చిపోయినా కానీ లేదా లేదా రీసెట్ చేసుకోవాలనుకున్నా కానీ ఏ విధంగా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూప చూపడం జరుగుతుంది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా వీడియోలు మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై ఎలాంటి అభిప్రాయాలు కానీ కామెంట్ కానీ నాకు కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మీకు website Union Bank of India net banking official website అయితే ఈ విధంగా ఉండడం జరుగుతుంది. దీనికోసం మొదటగా ఇది రావడం కోసం మొదటగా మీరు ఏదైనా బ్రౌజర్ తీసుకొని అందులో ఇలాగా Union Bank of net banking అని Union Bank of net banking అని సెర్చ్ చేసినట్లయితే ఈ వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ home Union Bank of online banking అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. చేయగానే ఈ విధమైన పేజీ రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు ఇక్కడ ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళని సంప్రదించడానికి టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నెంబర్ కాల్ చేసి కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ కానీ డౌట్స్ కానీ ఉన్నా కూడా క్లియర్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి రిటైల్ యూజర్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే ఇదిగో ఇందాక చూపించిన పేజ్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. మనము ఇక్కడ న్యూ యూజర్ న్యూ are లేదా రిజిస్టర్ here అని ఉంది కదా, అంటే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. మనం పాస్వర్డ్ మర్చిపోయాం కాబట్టి ఫర్గట్ are create password అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మనకి ఈ విధమైన పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ సెట్ పాస్వర్డ్ అని చెప్పి రెండు ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Online reset of login transaction password retail user having debit card, అలాగే online reset of login password retail user without debit card. అంటే డెబిట్ కార్డు ద్వారా చేసుకుంటారా లేదా డెబిట్ కార్డు లేకుండా చేసుకుంటారా అనే దీని ఉద్దేశం. నేనైతే డెబిట్ కార్డు ద్వారా చేస్తున్నాను కాబట్టి అది సెలెక్ట్ చేసే ఉంది. కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే ఇక్కడ మనకి user I D, account number, date of birth, PAN number, అలాగే క్యాప్చా ఎంటర్ చేయమని వస్తుంది. ఇక్కడ మొదటగా మీరు యూజర్ ఐడిని అయితే ఎంట్రీ చేయాలి. అలాగే కింద మీ యొక్క కింద మీ యొక్క అకౌంట్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంట్రీ చేసుకోవాలి.
అలా ఇక్కడ పాన్ నెంబర్ అనేది కంపల్సరీ అయితే కాదు, ఇస్తే వచ్చు లేకపోతే లేదు, అది మీ చాయిస్. అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చాని పర్ఫెక్ట్గా ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి ఇక్కడ కంటిన్యూ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది చాలా స్పీడ్గా అయితే చేసుకోవాలి, లేకపోతే ఇలా సెషన్ ఎక్స్పైర్డ్ అని వస్తుంది. ఇలా వచ్చినప్పుడు కంగారు పడకుండా మళ్ళీ ఒక్క హోమ్ పేజీ మీద క్లిక్ చేసి మొదటి నుంచి అయితే చేసుకోవాలి. నేను మొదటి నుంచి మళ్ళీ చేసి చూపిస్తాను, కంటిన్యూ చేస్తాను. కంటిన్యూ మీద కొట్టగానే అలా కంటిన్యూ మీద కొట్టగానే ఈ విధంగా set password using debit card, మనం డెబిట్ కార్డు ద్వారా సెట్ చేసుకుంటామని వచ్చింది కదా, అందుకని కార్డు డీటెయిల్స్ అయితే ఇక్కడ ఎంట్రీ చేయమని వస్తుంది. ఇక్కడ మీ యొక్క డెబిట్ కార్డు డీటెయిల్స్ ఎంట్రీ చేయాలి. మొదటగా కార్డు నెంబర్ని ఎంట్రీ చేసుకోవాలి. అలాగే మీ యొక్క ఏటీఎం పిన్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. తర్వాత మీ ట్రాన్సాక్షన్ అమౌంట్ లాస్ట్గా ఎంత ట్రాన్సాక్షన్ చేశారు అనేది ఇక్కడైతే ఎంట్రీ చేసుకోవాలి. చేసిన తర్వాత అది మీరు డెబిట్ చేశారా క్రెడిట్ చేశారా అనేది సెలెక్ట్ చేసుకొని లాస్ట్ ఫైవ్ ట్రాన్సాక్షన్స్లో ఏదైనా కానీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ పర్టికులర్గా లాస్ట్ ట్రాన్సాక్షన్ అనేది ఏమీ లేదు, మీ ఇష్టం వచ్చింది లాస్ట్ ఐదు ట్రాన్సాక్షన్స్లో ఒకదానిని సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీ మొబైల్కి మీ అకౌంట్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలా ఎంట్రీ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మీకు ఈ విధంగా సెట్ ఇంటర్నెట్ లాగిన్ పాస్వర్డ్ అలాగే సెట్ transaction password అని వస్తుంది. ఆ రెండింటిని సెలెక్ట్ చేసుకోవాలంటే దీని కూడా ఇక్కడ కూడా టిక్ మార్క్ క్లిక్ చేసుకొని login password, retype login password, అలాగే transaction password, retype transaction password అనేది మీకు నచ్చింది ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ విధంగా ఎంట్రీ చేసుకున్న తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేసుకోవాలి. అలా రీటైప్ కంటిన్యూ కొట్టగానే పాస్వర్డ్ చేంజ్ సక్సెస్ఫుల్ అని ఇదిగో ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. అంటే మీ యొక్క పాస్వర్డ్ అనేది చేంజ్ అనేది చేంజ్ అనేది కంప్లీట్గా సక్సెస్ఫుల్గా జరిగిందని ఉద్దేశము. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసుకొని ఈ ట్యాప్ని ఇక్కడ యూజర్ నేమ్ కూడా మీ యొక్క యూజర్ నేమ్ని అలాగే ఇక్కడ పాస్వర్డ్ని ఇందాక మీరు పాస్వర్డ్ సెట్ చేశారు కదా, ఆ పాస్వర్డ్ని ఇక్కడైతే ఎంట్రీ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చాని ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత ఎంట్రీ చేసుకుని లాగిన్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క ఇంటర్నెట్ బ్యాంకింగ్ అనేది ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో చూసారు కదా, ఓపెన్ అయింది. ఈ విధంగా మనం ఇంటర్నెట్ బ్యాంకింగ్ అనేది ఈజీగా ఓపెన్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ డాష్ బోర్డ్ అని ఉంది కదా, క్లిక్ చేసుకున్నట్లయితే మనకి అకౌంట్ ట్రాన్సాక్షన్స్, బ్యాలెన్స్ అన్నీ కూడా ఇక్కడైతే చూపించడం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ మీ ప్రతి సర్వీస్ కూడా ఇంకా ఇక్కడి నుంచి యాక్టివేట్లు అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా మనం union bank of India యొక్క ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అలాగే లాగిన్ పాస్వర్డ్ రెండు కూడా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిన